శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్ట్రాలను చూస్తున్నాం అంటే మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నా వీడియోస్ చూస్తూ నాకు ఫోన్లు చేస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే మీరు మీ date of birth, me time of birth, place of birth మూడు ఉండాలండి. ఉండి మీకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా మీ జాతకాలు చెప్తాము. ముహూర్తాలు కూడా పెడుతూ ఉంటాను నేను. అట్లా మీరు కానీ కావాలనుకుంటే మీరు ఫోన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం శని భగవానుడు మారుతున్నాడు, కుంభరాశిలోంచి మీనరాశిలోకి మారుతున్నాడు. సో ఈ ఈ మారడం వల్ల పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శనీశ్వరుడు మీనరాశిలోకి మారడం వల్ల ఆయన అందరికీ ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అంటే, యాక్చువల్గా ఆయన అందరిలోనూ సిగ్నిఫికెంట్ చేంజెస్ తీసుకొస్తాడండి. ఆయన అందరిలోనూ ముఖ్యంగా స్పిరిచువల్గా అంటే ఆధ్యాత్మికంగా అందరికీ బాగా డెవలప్ అయ్యేటట్టు, ఆధ్యాత్మికంగానే బాగా రాణించేటట్టుగా శని భగవానుడు అందరికీ చేస్తూ ఉంటాడు. అంటే స్పిరిచువల్ డెవలప్మెంట్స్ అంటాం కదా, ఆ దాన్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు ఆయన. కానీ అలాగే ఎమోషనల్గా మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఉండడానికి కూడా మనకి ఆయన కారకుడు అవుతాడు. ఎమోషనల్ థాట్స్, ఎమోషనల్గా మనము ఆధ్యాత్మికంగా ఉండడము ఇవన్నీ చేస్తాడు. అలాగే ఎక్కువ కాలం రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రోత్సహించి వాళ్ళకి మ్యారేజ్ చేయడానికి కూడా ఆయన అవకాశాలు కూడా ఇస్తూ ఉంటాడు. అంతేకాదండి, ఈయన పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా చేస్తూ ఉంటాడు. పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే మనము కష్టపడి పనిచేస్తున్న వాటిల్లో విజయం సాధించడము, అలాగే ప్రతి దానిలోనూ ముందంజలో ఉండేటట్టుగానే శని భగవానుడు చేస్తూ ఉంటాడు. అలాగే ఇంటెలిజెంట్గాను, సెల్ఫ్ డిసిప్లిన్డ్గాను, అలాగే సెల్ఫ్ అవేర్నెస్గాను మనం ఉండేట్టుగాను ఆయన శని భగవానుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. అంతేకాకుండా చాలామంది కూడా సింపుల్ లైఫ్ లీడ్ చేయడానికి చాలామంది చూస్తుంటారండి. అలాగే ఇష్టపడుతూ ఉంటారు కూడా ఇష్టపడుతూ ఉంటారు కూడా సింపుల్ లైఫ్ లీడ్ చేయడము చాలా దానికంటే ఇష్టపడ్డము. అలాగే చెడు అలవాట్ల నుంచి దూరంగా ఉండేట్టుగా శని భగవానుడు ఈ మీనరాశిలో చేస్తూ ఉంటాడు. మనశ్శాంతి కూడా ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతుంటారు. అలాగే మనశ్శాంతిగా వీరు ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాదండి, మీనరాశిలో శని సంచారం వలన ప్రజలందరూ జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మన దేశంలోనూ మన రాష్ట్రంలోనూ మన చాలా చోట్ల కూడా గొడవలు జరగడానికి గొడవలు జరగడానికి అవకాశం ఎక్కువ ఉంది. అలాగే చా ఈ గొడవల గురించి తగ్గడం కోసం కానీ, అది శాంతి నెలకొల్పడం నెల నెలకొల్పడం ఈ గొడవలు జరగకుండా ఉండడం కోసము, శాంతిగా ఉండడం కోసము ప్రజలు ఎప్పుడు కూడా స్పిరిచువల్గా అంటే దైవభక్తితోటి, దేవుడి యొక్క ప్రార్థనలతోటి ఎక్కువగా ఉండాలి. అంతేకాకుండా అంటే యోగా, మెడిటేషను అలాగే అన్ని క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో ఉంటే ఖచ్చితంగా ఈ గొడవల నుంచి మనం దూరంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువనే. అంతేకాకుండా మన చుట్టూ ఏం జరుగుతుందో కూడా మనం ఎక్కువగా అబ్జర్వ్ చేయవలసి వస్తూ ఉంటుంది. మన చుట్టూనే కాకుండా మన మీద, మన వాళ్ళ మీద, అంటే మన తోబుట్టువుల మీద, వాళ్ళ మీద, మన ఫ్యామిలీ మీద, అలాగే మన స్పౌజెస్ మీద, అంటే ఎలాగ మన కాన్సన్ట్రేషన్ అన్నీ కూడా అన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. మీనరాశిలో శని ప్రభావం ఎక్కువగా స్పిరిచువల్ యాక్టివిటీస్ని ఎక్కువ ఇస్తాడు. అంతేకాకుండా సెల్ఫ్ డిసిప్లైన్ ఎక్కువ ఇస్తుంటాడు. మీరు పైగా మీరు చాలా సింపుల్సిటీగా ఉండాలని చెప్పి చాలామంది కోరుకుంటారు. అలాగే వాటి కోరికలు కూడా నెరవేరుస్తుంటాడు. ఆయన జలతత్వ రాశిలో ప్రవేశిస్తున్నాడు మీనరాశిలో కాబట్టి ఎక్కువగా నీటి ప్రమాదాలు ఇవ్వడానికి రెండున్నర సంవత్సరాలు అవకాశాలు ఉన్నాయి. అలాగే పాదాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్ని రాశుల వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా శని ప్రభావం మారడం కొన్ని రాశులకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ స్థానం నుంచి ఆయన భాగ్యంలోకి వెళ్తున్నాడు. అలాగే ఇంకా చెప్పాలంటే మీ వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారు. వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థ భావం నుంచి ఆయన మారిపోతున్నాడు, పంచమ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అంతేకాకుండా మకర రాశి, మకర రాశి వాళ్ళు ఏడున్నర సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు అని అనడంలో సమ అనవలసిన అవసరం లేదు. చాలా బ్రహ్మాండ యోగాలు కూడా ఉన్నాయి మీకు. మకర రాశి వాళ్ళకి శని యోగకారకుడు. కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇస్తాడేమో తప్ప ఏడున్నర సంవత్సరాలు మీకు మంచిగా జరిగింది, జరుగుతుంది కూడా మీ రాశ్యాధిపతి కాబట్టి. కాకుండా అంతేకాకుండా వీళ్ళు మీకు పూర్తి స్థాయిలో ఆయన శని భగవానుడు మారిపోతున్నాడు. ఏడున్నర సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఆయన మూడో భావంలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి చాలా మంచి యోగాలు ఇవ్వడానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో శని భగవానుడు ఈ విధంగా ఓవరాల్గా పన్నెండు రాసుల వాళ్ళకి ఈ విధంగా ఇస్తాడండి. అసలు ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం మీకు స్టార్ట్ మేష రాశి వాళ్ళకి స్టార్ట్ అవబోతోంది, ఇది కూడా తెలుసుకోవాలి. మంచి మంచి రాశిలో చెప్పాము. అలాగే ఏలినాటి శని ప్రభావం మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. అలాగే సింహరాశి వాళ్ళకి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని మీనరాశిలో మీనరాశిలో మారుతున్నాడు కాబట్టి కంటక శని అంటాం. అంటే విపరీతమైన దోషాలు ఇస్తూ ఉంటాడు. చెప్పుకుందాం సింహరాశి వారికి వచ్చిందో చెప్పుకుందాం. ధనుర్రాశి వాళ్ళకి మూడో భావం నుంచి నాలుగో భావంలోకి శని భగవాను మారుతున్నాడు. సో ఈ మూడు రాశుల వాళ్ళకి శని భావ శని యొక్క ప్రభావం ఉంటుంది. ఇందా చెప్పిన కర్కాటకము, వృశ్చికము, మకర రాశి వాళ్ళకు చాలా హ్యాపీగా వాళ్ళ యొక్క శని ప్రభావాలు తొలగిపోతున్నాయి. సో ఈ విధంగా శని భగవానుడు ఏం చేస్తున్నాడో తెలుసుకో తెలుసుకున్నాము. ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి శని వలన వచ్చే ఫలితాలు ఏంటో తెలుసుకుందామండి. సింహరాశి శని, సింహరాశిలో శనీశ్వరుడు ఒక విధంగా చెప్పాలంటే కంటక శని అండి. అష్టమ స్థాన దోషము మీకు ఉందండి. అష్టమంలో శని భగవానుడు మీకు వస్తూ వచ్చేసాడు. అంటే ఏంటంటే మీనరాశిలోకి మీకు అష్టమ స్థానం అవుతుంది. మీ శనీశ్వరుడు బాగా మీ రాశిలో ఉన్నాడు. ఈ కంటక శని స్టార్ట్ అవ్వడం అదంతా మంచిది కాదండి. ముఖ్యంగా శనీశ్వరుడు మీకు మీ మూడో దృష్టితోటి మీ దశమ స్థానాన్ని, ద్వితీయ స్థానాన్ని, కన్యారాశిని, అంతేకాకుండా మీ చతుర్థ మీ పంచమ స్థానాన్ని ధనురాశిని కూడా చూస్తూ ఉంటాడు. ఈ మూడు రాశుల మీద ప్రభావం ఎక్కువ చూపిస్తూ ఉంటాడండి. ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అష్టమ స్థానం దోషం కాబట్టి మీకు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాల్సిందే. ఆరోగ్యం పట్ల మీరు కనుక నిజంగా అశ్రద్ధ అశ్రద్ధ చూపిస్తే అది క్రానిక్ ఇల్నెస్గా వెళ్ళిపోవడానికి అవకాశం ఉందండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా, అంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా వెంటనే దాన్ని అశ్రద్ధ చేయకుండా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది చెప్పదగ్గ పాయింట్ అనమాట. డాక్టర్ని కన్సల్ట్ చేయడము, ఇమ్మీడియట్గా మెడిసిన్స్ వాడడము అది చేయాలండి. మీకున్న అప్పులన్నీ తీర్చడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఫైనాన్షియల్ స్టేటస్ని మీరు మెరుగుపరుచుకోవాలి. ఎందుకంటే మీ కొద్దిగా మీకు అప్పులు తీర్చడానికి అవకాశాలు ఉన్నాయి, కానీ మీ మీరు మాత్రము అప్పులు తీర్చడానికి మీ అప్పుల వాళ్ళు వస్తారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. లీగల్ మ్యాటర్స్లో మీరు ఫేవరబుల్గా ఉంటాయండి, అది అదృష్టం. లీగల్ మ్యాటర్స్ మీకు ఫేవరబుల్గా సక్సెస్ఫుల్గా ఉంటాయి, అందులో డౌట్ లేదండి. కాకపోతే ఏంటంటే మీ ఊహించని ఖర్చులు ఉంటాయి సరే, ఊహించరు, ఆదాయం కంటే ఎక్కువ ఖర్చులు కనిపించేస్తూ ఉంటాయి అష్టమ శని వలన. కొద్దిగా అప్పులు అంటే కొంతమంది అంటారు సార్ అప్పులు అంటే కొంతమంది అంటే ఖర్చులు, ఆ ఖర్చుల కోసం అప్రమత్తంగా ఉండాలి. మీరు అప్రమత్తంగా ఉంటే కొద్దిగా కేర్ఫుల్గా ఉంటే సరిపోతుందండి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి అంతే. కానీ ఫ్యామిలీ విషయంలో కూడా మీకు ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉందండి. సమయానికి మీకు డబ్బులు కూడా సమకూరలేకపోవచ్చు, ఎందుకంటే అష్ట శని ప్రభావం వలన కొద్దిగా మీకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇస్తాడు. అంతేకాకుండా మీ వృత్తిలో కూడా మార్పులు వస్తాయండి. మీరు కష్టపడి పనిచేస్తే తప్ప మీరు ప్రమోషన్స్ సాధించలేరు. కొంతమంది ఉద్యోగాల్లో కూడా పోతూ ఉంటాయి, ఉద్యోగాల్లో మార్పులు వచ్చేస్తూ ఉంటాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మీకు వస్తూ ఉంటాయండి. మీరు కష్టపడి నిజాయితీతో పనిచేస్తే తప్ప మీరు విజయవంతం కాలేరు. ఇంకా చెప్పాలంటే అంటే జూలై నుంచి నవంబర్ వరకు కూడా శనీశ్వరుడు రెట్రోగ్రెషన్లో వక్రగతిలో ఉంటున్నాడు. కాబట్టి ఈ టైంలో అంటే వక్రగతిలో ఉన్న టైంలో మీకు అనుకూలవంతమైన పరిస్థితులు ఏమాత్రం ఉండవు. ముఖ్యంగా ఆ టైంలోనే మీ ఆరోగ్యము, మీ పేరెంట్స్ యొక్క ఆరోగ్యము, మీ స్పౌజ్, స్పౌజ్ అంటే భార్యాభర్తలు ఎవరైనా పర్లేదు, వాళ్ళ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఒక మిస్అండర్స్టాండింగ్స్ రావడానికి కూడా మీ స్పౌజ్ విషయంలో మీకు అవకాశాలు ఉన్నాయి. వాటి కొద్దిగా మీరు జాగ్రత్తగా ట్యాకిల్ చేసుకుంటూ మంచిగా డెవలప్ చేస్తూ మంచిగా ఉంటే సరిపోతుంది. అంతేకాదండి, ఈ పీరియడ్ అంటే నవంబర్ తర్వాత ఉండే పరిస్థితులు మీకు చక్కబడి బ్రహ్మాండంగా సక్సెస్ అవడానికి అవకాశం ఉంటాయండి. ముఖ్యంగా శనీశ్వరుడు మా అష్టమ స్థానం మారడం వల్ల ప్రయాణాలు మీకు సూచిస్తున్నాయండి. దగ్గర ప్రాంత ప్రయాణాలు, దూర ప్రాంత ప్రయాణాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా శనీశ్వరుడు కూడా కుజుడితో కలిసి ఉంటే నీటి ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు శనీశ్వరుడు కుజుడితో కలిసి లేడు, ఆయన మిథున రాశిలో ఉన్నాడు. శనీశ్వరుడు మళ్ళీ కుజుడితో కలిసి ఉన్నప్పుడు నేను ఒకసారి నేను మళ్ళీ వీడియో చేస్తానండి, అప్పుడు మనం శ్రద్ధ తీసుకుందాం, అప్పుడు మాత్రం చేద్దాము. అప్పుడు ఈ సంవత్సరంలో ఏముండదో నెక్స్ట్ ఇయర్లో ఉంటుంది. సో శనీశ్వరుడుతో కుజుడు కలిస్తే మాత్రం నీటి ప్రమాదము, నీటి గండం ఉంటుంది. అయినా మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదండి. మీ గురుడు బాగా స్ట్రాంగ్గా ఉన్నాడు. అంతేకాకుండా సత్పురుషులతో సంబంధం అనేది సాంగత్యం అంటారు కదా, సత్పురుషులతో సాంగత్యం అంటే వాళ్ళ యొక్క కలయిక, గురువు గారుని పీఠాధిపతులు దర్శించుకోవడాలు అవి తగ్గిపోతుంటాయండి మీకు. కొన్ని శనీశ్వరులకు తగ్గిపోతుంటాయి. అంతేకాకుండా పాదాలకు సంబంధించినటువంటి మీకు ప్రాబ్లమ్స్ రావడానికే అవకాశం ఉందండి. ముఖ్యంగా ధనం ఖర్చు పెట్టడానికి, ఎక్కువ ఎక్స్పెన్సివ్ ఉండడానికి, కొద్దిగా శరీరంలో అనారోగ్య సమస్యలు ఉండడానికి అవకాశం ఉంది. ఏదేమైనా మీ రాశి వాళ్ళకి అంటే Simha rasi వాళ్ళకి ద్వితీయ స్థానాన్ని ద్వితీయ స్థానాన్ని శనీశ్వరుడు చూడడం వల్ల మీకంటే కుటుంబంలో వృద్ధి తగ్గు తగ్గు తగ్గుముఖం పడుతుంది. అలాగే కుటుంబంలో డెవలప్మెంట్స్ తగ్గుముఖం ఉంటుంది. అంటే కొద్దిగా ముఖానికి సంబంధించినది, పంటికి సంబంధించినది, చెవికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి కొద్దిగా అవకాశాలు ఉన్నాయి. కొద్దిగా మీరు మనం జాగ్రత్తగా ఉందామంటే మీరు జాగ్రత్తగా ఉండండి. కన్యారాశి వాళ్ళు కొద్దిగా చిన్న చిన్న కన్యారాశి Simha rasi వాళ్ళు గురించి చెప్తున్నాను, కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. అంతేకాకుండా పంచమ స్థానాన్ని శని కూడా చూస్తున్నాడండి. పిల్లలు పుట్టే విషయంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, జాగ్రత్త వహించాలి మీరు. అంతేకాకుండా పుత్రిక సంతానము జననము కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇంటి లక్ష్మీదేవి మీ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. అంతేకాకుండా శనీశ్వరుడు పంచమ స్థానం శనీశ్వరుడు ఉండడం వల్ల ముఖ్యంగా ఈ సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి ముందు వాళ్ళ తర్వాత పక్కా చెప్దాం, తర్వాత చెప్దామండి. ముఖ్యంగా స్పెక్యులేషన్, స్టాక్ మార్కెట్ ఉంటారు చూసారా, వాళ్ళకి నష్టాలు రావడానికి అవకాశం ఉంది. ఓ పక్క అవకాశం నష్టాలు వస్తాయి. ఓ పక్కనేమో పంచమ స్థానాన్ని శని చూస్తాడు, అష్టమ స్థానంలోనూ శని ఉన్నాడు. కాబట్టి మీ ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. సినిమా రంగం అంటే కళారంగంలో కానీ, అదే పొలిటికల్ రంగంలో కానీ, లేకపోతే ఈ నేను చెప్పి ఇందాక చెప్పినట్టుగా స్టే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్లో కానీ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు లాసులు రావడానికి అవకాశం ఉంది. అలాగే అష్టమ స్థానంలో శని దోషం మాత్రం కాదండి, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, అదే అనారోగ్య సమస్యలు అంటే ఆరోగ్య సమస్యలు ఇస్తాడు. కానీ జలతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా నీటి ప్రమాదాలు ఉంటాయి, పాదాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ ఆయుర్దాయం ఇస్తాడండి శనీశ్వరుడు. అష్టమంలో ఉన్న అష్టమాతో కలిసిన అష్టమ స్థానాన్ని చూసినా సరే ఆయుర్దాయాన్ని ఇస్తాను అని ఒక శాస్త్రం చెప్తోంది. అలాగే మిత్రక్షేత్రంలో ఉన్నటువంటి గురుడు యొక్క మీనరాశిలో ఉన్నాడు కాబట్టి మీ ఆయుర్దాయం భంగం వాటలదు. కాకపోతే అంటే ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాల్సిందే. సో ఈ విధంగా ముఖ్యంగా గాయత్రి అమ్మవారిని పూజించండి. గాయత్రి ఉపాసన చేస్తే సూర్య భగవాన్ ఆరాధన, గాయత్రీదేవి ఉపాసన చేయడం వలన, అలాగే ఆధ్యాత్మికంగా బాగా డెవలప్ చేయడం వలన మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయండి. పిల్లలతో ఉండాలని, పిల్లలతో గడపాలని, సింప్లిసిటీగా ఉండాలని అనే కోరికలు మీకు చాలా ఉన్నాయి. అవన్నీ మీకు ఈ నెరవేరడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు దానం ఇవ్వండి. శనీశ్వరుని కలవ పూజించండి. ఆంజనేయ స్వామిని, అలాగే వెంకటేశ్వర స్వామి దగ్గర శనివారం శనివారం అఖండ దీపారాధన ఒక ఒత్తితోటి వెలిగించడం వల్ల శని వలన వచ్చే దోషాలు చాలా వరకు పరిహారం అవుతాయి. అదృష్టం ఏంటంటే శని భగవానుడు మిత్రక్షేత్రంలో మీనరాశిలో జలతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి విపరీతంగా మిమ్మల్ని ఏమీ బాధించడండి. కొద్దిగా చిన్నపాటి ప్రాబ్లమ్స్ ఇస్తాడు, విపరీతమైన బాధలు మాత్రమే పెట్టడు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మాత్రమే ఇస్తాడు. కొద్దిగా అమ్మవారిని మన శనీశ్వరుని పూజించడం వల్ల బాధలు కూడా తగ్గుతాయి.